గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ సాధారణ సర్వసభ్య సమావేశాన్ని మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా అధ్యక్షత నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సహకారంతో మున్సిపాలిటీ కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగిందని, మున్సిపాలిటీలో అన్ని వార్డుల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్ల నిర్మాణం, డంపింగ్ యార్డుతో పాటు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసి రాష్ట్రానికి ఆదర్శంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ అభివృద్ధి నిలిచిందని ఆయన పేర్కొన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని 140 కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి చేయడం జరిగిందన్నారు. కరోనా సమయంలో ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి మున్సిపల్ శాఖ అధికారులు అన్ని వార్డుల్లో శానిటేషన్ చేయడం జరిగిందని, ముఖ్యంగా తడి, పొడి చెత్త సేకరణలో స్వచ్ఛ గజ్వేల్గా మున్సిపాలిటీకి గుర్తింపు వచ్చిందని రాజమౌళి తెలిపారు. తమ 5 ఏళ్ల కాలంలో మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వాటిలో మౌలిక వసతులకు కోసం కృషి చేయడం జరిగిందన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు 70 కోట్ల రూపాయల ప్రతిపాదనలు మున్సిపల్ సమావేశంలో తీర్మానం చేయడం జరిగిందని, అభివృద్ధిలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిచి మంచి గుర్తింపు పొందామని, పట్టణ ప్రజల సహకారంతో మున్సిపాలిటీకి ఎన్నో గుర్తింపులు వచ్చాయని ఆయన పేర్కొన్నారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పాలకవర్గం యొక్క డిసెంబర్ మాసం సాధారణ సమావేశము ఈరోజు జరుపుకోవడం జరిగింది. మా పాలకవర్గ సభ్యులందరూ కూడా ఎజెండాలోని అంశాలన్నీ కూడా చర్చించి అన్ని అంశాలను కూడా కూలంకషంగా చర్చించి తీర్మానించడం జరిగింది. అలాగే మా పాలకవర్గం వచ్చే నెల 27 నాడు పూర్తయ్యే సందర్భంలో మిగిలిన పనులన్నీ కూడా పూర్తి చేయవలసిందిగా కమిషనర్ గారిని, అలాగే ఇంజనీరింగ్ విభాగాన్ని, శానిటేషన్ విభాగాన్ని ఆదేశించడం జరిగింది. కొత్త పాలకవర్గం వచ్చే వరకు కూడా మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో పట్టణంలోని మౌలిక వసతులు, అలాగే ప్రతినిత్యం జరిగే కార్యక్రమాలన్నీ కూడా సజావుగా చేపట్టాలని, గజ్వేల్ పట్టణాన్ని ఆరోగ్య పట్టణంగా, హరిత పట్టణంగా ఉంచడానికి అధికారులందరూ కూడా సమన్వయంతో పనిచేయాలని వారిని ఆదేశించడం జరిగింది. మున్సిపాలిటీ అంటే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజానీకానికి సేవ చేసేటువంటి ఒక అవకాశం మున్సిపాలిటీకి ఉంటుంది. కాబట్టి అధికారులు ఆ కోణంగా పనిచేసి పట్టణంలో తడి చెత్త, పొడి చెత్తనే కానీ, ప్లాస్టిక్ వాడకం తగ్గించడమే కానీ, బిజినెస్ సెంటర్లో రోడ్లపై ఎలాంటి ట్రాఫిక్ ఆటంకం కలగకుండా చర్యలు తీసుకోవాలని, అలాగే ప్రతినిత్యము చెత్త సేకరణ చేసి సగ్రిగేషన్ కూడా తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడానికి అవసరం ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా చేపట్టాలని, ప్రజానీకము, మున్సిపల్కి వచ్చేటువంటి ప్రజానీకము వారికి ఎలాంటి ఇబ్బంది కాకుండా పనులన్నీ త్వరితగా చేసిపెట్టి ప్రజలకందరూ సేవ చేయవలసిందిగా కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మున్సిపల్ అనేది ప్రజలందరికీ వచ్చిన వారిని రిసీవ్ చేసుకొని వారికి అవసరం ఉన్నటువంటి మౌలిక వసతులు అంటే నల్లా కనెక్షన్లే కానీ, ఇంటి నంబర్లే కానీ, అలాగే వారికి ఉన్నటువంటి ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా వెంట వెంటనే చేయాలని సిబ్బందిని ఆదేశించడం జరిగింది. తద్వారా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ యొక్క గౌరవాన్ని కాపాడాలని, తెలంగాణ రాష్ట్రంలో 134 మున్సిపాలిటీలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీని ప్రథమ స్థానంలో ఉంచాలని, కొత్త పాలకవర్గం వచ్చే వరకు కూడా సిబ్బంది జాగ్రత్తతో పనిచేయాలని ఆదేశించడం జరిగింది.